అరే సిద్ధు! అరే బేటా! ఊకి కాంగ్ గయా రే, మాకి వదిలిపెట్టి నీకి ఎక్కడికి పోయావురా బేటా, ఎక్కడికి పోయావురా? అరే బేటా, ఎక్కడికి పోయావురా? అయ్యగారు, మాది బేటాకి చూసారా బాబు? చూసారా బాబు? చూస్తే మాకు చెప్పండి బాబు. అమ్మగారు, లచ్చమ్మ గారు, వెంకమ్మ గారు, మాది బేటాకి చూస్తే చెప్పండి, మాకి చెప్పండి అమ్మా, అమ్మగారు. అరే బేటా, ఎక్కడికి పోయావురా బేటా? క్యా రే బేటా, యాడికి పోయి ఉన్నావురా? నీ తల్లి ఆరంగి ఏడ్చేనురా. నీ కొరకై నీ తల్లి ఏడ్చేనురా. పండేటి ఎండల్లో తిరిగేనురా, కాల్మాడి నోరెండిపోతుందిరా. ఎవర బేటా యాడికి పోయి ఉన్నావురా? నీ కొరకై ఆరంగి ఏడ్చేనురా. నీ కొరకై నీ తల్లి ఏడ్చేనురా. ఎవర బేటా? పుట్టల్లో చెట్టల్లో తిరిగేనురా. పుట్టల్లో చెట్టల్లో తిరిగేనురా. వాగులకి వంకలకి చూసేనురా. ఎవరే బేటా?
అరే బేటా, మాకి వదిలిపెట్టి నీకి ఎక్కడికి పోయావురా బేటా, ఎక్కడికి పోయావురా బేటా? అరే బేటా, నీకి ఏం తక్కువ చేసినాంరా బేటా, నీకి ఏం తక్కువ చేసినాంరా? మొన్న పోయిన పండుగకి సుర్వా కుట్టించు బాబా అంటే 10 మీద రెండు రూకలు వేసి నీకు సుర్వా కుట్టించామే. నీకు ఏం తక్కువ చేశాంరా బేటా? అరే బేటా, బేటా, నీకి పుట్టినప్పుడు పెద్ద పెద్ద ముజావర్లకి వచ్చి నీది జాతకము చూసి, అరే పీరు, నీది కొడుకు పెరిగి పెద్దది అయి పెద్ద సిద్ధాంతికి అవుతాడు, నీకి ఇంత కూడు పెడతాడు, నీకి ఇంత మట్టి చేస్తాడని చెప్పినారు. అప్పటి నుంచి నీది మీద మాది కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటే, అరే కంటికి కంప కొట్టి నోటికి దుమ్ము కొట్టి ఎక్కడికి పోయావురా బేటా, ఎక్కడికి పోయావురా? అరే బేటా, నీది కొరకు ఎక్కడ ఎత్కేమురా, ఎక్కడని ఎత్కేమురా? అరే బేటా, ఎంతకని ఎత్కేమురా? అరే అరే అవ్వా, నాకు ఏమి కష్టాలు పెట్టావురా? ముద్దుగా పెంచుకున్న కొడుకు ఎక్కడికి పోయావురా? నీవు లేకుండా మేము ఎట్టా బతకాలిరా, మేము ఎట్టా బతకాలిరా బేటా? అరే అవ్వా, ఏ భగవాన్.
ఏ సాహిబ్ గారు, ఏం దారిలో కూర్చున్నారా? ఏ సాహిబ్ గారు, దారిలో కూర్చున్నవే.
అరే ఉండవా, ఇది ఏమి ఊరు మహారాజ్? అన్ని తంగేడు ముళ్ళుకి గుచ్చుకుంటే పీక్కుంటున్నావు, ఇక్కడ పీక్కుంటున్నావు.
ఏం పీక్కుంటున్నావు?
తంగేడు ముళ్ళుకి గుచ్చుకున్నాయా మాకే తంగేడు
తంగేడు ముళ్ళు గుచ్చుకున్నా సాహిబ్ వేలే. లే. ఏం సాహిబ్ గారు, యాడికి పోతున్నావు, ఎక్కడికి పోతున్నావు? ఏంటి అడవిలో కూర్చో ఊరికే ఏడుస్తున్నావు బావురునా?
అరే ఏం చెప్తాం మహారాజ్, మాది ఊరు.
ఏ
ఊరు? మాది మిడిమేళం మహారాజ్.
మీది మిడిమేళం?
ఆ.
మిడిమేళం.
మిడిమేళం. మాది మిడిమేళం.
మిడిమేళం ఏడుందా? మిడిమేళం ఏడుందా? నాకు తెలియకుండా.
మిడిమేళమా, నడ మాత్రమా?
అరే మిడిమేళం అని చెప్తుంటే నీకు, అరే ఏమి ఆ దున్నపోతు ముఖం ఉండవు నువ్వు.
ఆహా, ముడిమాల.
ఆ.
అది,
అరే అది మాది ఊరు.
అయితే ఏంటి కడుపు?
అదేంటి? అదేంటి? మీకు చెప్పు, మీ దుఃఖానికి ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుంది? అరే మాకు చెప్పడానికి నోరు రావట్లేదు మహారాజ్.
ఓ సాహిబ్ భలేగుందంత. నీకెంత బాగానే ఉంది, మాకు పోతున్నావు అంతా తీసి. ఏడ దాచి వచ్చి నువ్వు?
అరే అరే మహారాజ్, అరే మహారాజ్, మాది మాటకి మొదటికి వస్తుంది మాత.
అరే మా అరే ఏంటి? సరే చెప్పు.
అరే మహారాజ్,
చెప్పు మహారాజ్.
మరి అరే నీకు ఇది తెలియదు, ఇది పచ్చడి మొఖం మీద తాలింపు పెట్ట.
ఏది? ఇది మంచి మొహంగా మరి.
అరే
7 జిల్లాలకు అందగాడు ఇప్పుడే వచ్చాడు.
మరి ఏమనుకున్నావు?
అవును. అసలు నీ బాధ చెప్పు, అసలు నీ బాధ ఏంటి చెప్పు.
అరే బాధ ఏంటి? నువ్వు ఇటు చచ్చావు,
మరి ఇటు పోతలే.
ఇటు చావరాదు. అరే కుట్టేటప్పుడు ఇటు చావద్దు, ఏడ్చేటప్పుడు ఇటు చావద్దు, ఈ మాత్రం తెలియదు. దున్నపోతు మొఖం ఇటు చావరాదు.
సరే ఇటు ఉంటారు. సరే.
అరే మాది కడుపులో నొప్పి అంట.
మీది కడుపు నొప్పి? బంజారా దాటగారు చూసుకోరాదు కడుపు నొప్పి అయితే.
అరే అది వాడు ఎక్కడ ఉండవు, తిక్కల మొఖం దొరికావు నాకు. అరే మాది కడుపులో వాడు పోయి మేము ఏడుస్తూ ఉంటే కాకుడు నొప్పి అంట. నీ అయ్యకు నొప్పి, నీ తాతకు నొప్పి, నీ ముత్తాతకు నొప్పి, నీకు నొప్పి, మాకి నొప్పి అంటావు. మాది కడుపులో వాడు పోయి ఏడుస్తుంటే
అంటే ఈ మధ్య మగవాళ్ళు కూడా పుడుతున్నారు పిల్లలు కడుపులో.
కడుపు పోతుందా?
కడుపు పోయిందా?
అరే అది కాదురా, ఉడత మొఖం ఉండవు ఎందుకయ్యా, నీకు ఆ తెలివి లేదు ఏమి లేదు. మాతో మా బీబీతో గలిగాడు లేడు,
ఓహో, మీకు మీ బీబీ కలిసి పిల్లగాడు పోయిండు అంటే చచ్చిపోయిండు.
ఆనికి పోయాడు. ఎక్కడ పోయినా దున్నపోతు మొఖం.
పోయిందంటే మా భాషలో అంతే.
మా భాషలో పోయిండంటే చచ్చిపోయిండని అంటారు.
అరే
మా భాషలో చచ్చిపోయిండు అంటారు.
అది చచ్చిపోయాడు. అరే పెద్ద మనిషి ఉండవు, బుద్ధి లేదు మరి, అది గడ్డి తిని రాదు.
మీ బుద్ధి ఉంటే నేను
అరే మాది వాడికి చచ్చాడంటావు, మాది వాడు దేశాలు పట్టుకుపోయాడు.
దేశం పట్టుకొని పోయినాడు.
దెబ్బ వస్తుందా?
అది దేశానికి పట్టుకుపోయాడు.
సరే మీ వాడు పోతే పోయిండులే కానీ మరి నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎతుకుతున్నావు ఆయన్ని?
మరి ఎతుకుతున్నాం మహారాజ్.
ఎతుకుతున్నావు. ఎక్కడెక్కడ ఎతికి నువ్వు?
ఎక్కడెక్కడే మహారాజ్, మీకు ఇక్కడ లేదు, మీకు ఇక్కడ లేదు.
ఎక్కడ? ఇక్కడే ఉంది బంజరం ఉంది.
ఊరి పేరు చెప్పాయి.
అరే అది కాదు భయ, కొండ మీద మీ అమ్మ లేదు.
చెప్పు సాయిబు. ఈ రోజు నీ ఊళ్ళో జనం అందరూ పట్టుకొని కొడతారు నిన్ను. కొండ మీద మా అమ్మేట.
అరే మీకే ముక్కు పోగమ్మ కొండ మీద లేదు.
ఓ బెజవాడ దుర్గమ్మ తల్లి.
పైన మనిషి పోతుంది, కింద చెట్టు మక్కాలు పోతుంది.
అవు బెజవాడ దుర్గమ్మ తల్లి.
అరే రెండు దిమ్మెలకి ఉంటాయి, అరే మధ్యలో గాడి ఉంటుంది.
అవు
అది అరే గాలి గిక్కి అరే గిక్కి అరే గిక్కి అంటే వదువయా.
కృష్ణానది పక్కన దుర్గమ్మ గుడి ఉంది. కృష్ణ అక్కడ ఎతికి నువ్వు దొరకలే.
గది గది మహారాజ్, గది గది ఎతికాము దొరకలా. అరే ఇక ఏంది ఇది దంగా బిల్లి మొక్కం పెట్టు అక్కడ కనపడితే ఇక్కడికి ఎందుకు వస్తా మహారాజ్?
సరే నీది చెరుకు తోటలో పెట్టినా జిట్టు బొమ్మ ఉన్నట్టు ఉండలే కానీ ఈ ఊళ్ళో రేపు అద్దెకి కావాలంటే పోతే పోతే కానీ ఇంకా ఎక్కడ ఎతికి నువ్వు?
మీకు ఇక్కడ లేదు
ఎక్కడ?
అరే మీకు ఇక్కడ లేదు.
ఊరి పేరు.
అరే ఇక్కడ అద్దర్చల్.
భద్రాచలం.
అద్దర్చల్.
ఈ సాహిబ్ కానీ కొత్త ఊళ్ళో ఉన్నాయా?
మనకి తెలియవు.
ఆ? నా పాత ఊరే లేదు. ఆ?
అరే అది లేదు మీకు గోది గుదేరు లేదు, గుదేరు బుడుగు బుడుగు మునుగుతారు మీకే.
అరే మహారాజ్, మీకు గోదేరు కాదు నాయన, అది గోదావరిరా.
గోదా.
అదే మహారాజ్, గోదావరి గోదావరి.
గోదావరి అంటే భద్రాచలం పోయావు.
గతి గతి మహారాజ్.
మరి అక్కడ దొరికిండా మీ వాడు?
అరే
ఏమి దున్నపోతు మొక్క, అక్కడ దొరికితే ఇక్కడికి ఎందుకు వస్తా మహారాజ్?
ఇదయ్యా.
ఇంత మాత్రం తెలియలేదు నీకు.
అక్కడ దొరికి ఇక్కడ రావు, అటే పోయేవాడివే.
అట్టే పోతాం ఇట్టే వస్తాం కానీ అక్కడ దొరకలేదు మహారాజ్.
మరి ఇంకెక్కడ ఎక్కడ ఎత్తిను?
మహారాజ్ ఇక అక్కడి నుంచి మహారాజు నీకేం చెబుదాం మహారాజు, ఎట్ట తిరిగి
వేడి కొడతాను. ఏంది పడుతున్నా ఏంటి?
ఏంటి సార్ కొడుతున్నారేంటి మాట్లాడితే?
మరి ఇటు చావమంటే ఇటు తెచ్చావు, ఇటు చావమంటే ఇటు తెచ్చావు.
ఈ చెట్టు
అంటే
అక్కడి నుంచి మహారాజు ఎట్ట తిరిగి
అంటే అది రెండేపులు కొడతావు.
అరే ఇటు చావరాదు,
రెండు చేతులు వచ్చా.
అరే చేతి వాళ్ళకి తెస్తావు, ఇటు చావరాదు వెనక. అక్కడి నుంచి మహారాజ్ మీకు ఇట తోస్తారు లేదు.
మాకు దోయటమేంటి సాహిబు, నీకు రోజు వేరే ఇవాళ ఎట్టయినా నీకు రోజు వేరే ఉండదు.
అరే మహారాజ్
రోజు తన్నిందని అనుకుంటా పంపిస్తుంటారు నీకు.
అట్లా ఉండను మహారాజు, మాకు అంగు దొరికితే జుట్టుకి పట్టుకుంటాం, లేకపోతే కాలికి పట్టుకుంటాం.
లేదా కాళ్ళు పడతావు. ఇది మాత్రం ఈ పక్కా సాహిబ్ అనుకుంది ఇప్పుడు అయితే.
ఎవరు అన్నారు మహారాజ్?
అంగులు సాహిబ్ అనుకున్నాం. చెప్పు,
అక్కడ మీకు దోస్తారు లేదు.
అక్కడ మాకు దోయటమే సార్.
ఏం సార్ మా
అరే మీకు గింజలకి దోస్తారు లేదు.
ఆహా, మా ఒడ్లు కళ్ళంలో బిందె పెట్టి కొలుతారు.
గతి గతి మహారాజ్, అది దానికి చెప్పుకో మహారాజ్.
బిందె
మాని
అరే బిందె కాదు నీ బొంద కాదు. అరే దానికి జర్ర తుకుడా తుకుడా చెయ్యి.
దానికి కూడా చేస్తే మానిక.
అరే మానికా మానికా, అరే దానికి ఎర్ర తుకుడా ఎర్ర తుకుడా చెయ్యి మహారాజ్.
మానక తొక్కడు చేస్తే సోల తవ్వ.
అరే తవ్వ కాదు నీ గువ్వ కాదు. అరే దానికి జర్ర ముక్క ముక్క.
సోల
అరసాల
అరే ఇంకా జర్ర తగ్గ తుకుడా తుకుడా.
అరసోల.
అరే ఇంకా తుకుడా మహారాజ్ మహారాజ్, ఇంకా కొద్దిగా తుకుడా తుకుడా చెయ్యి మహారాజ్.
అరే గిద్దె.
అది గతి మహారాజ్, అది గతి మహారాజ్. గిద్దలూరు పోయాం, గిద్దలూరు పోయాం మహారాజ్.
గిద్దలూరుకు వచ్చిన కథ ఇది.
గిద్దలూరు పోయాం మహారాజ్.
రామేశ్వరం పోయిన శనేశ్వరం తప్పలేదా?
దొరికిందా?
అక్కడ దొరికిందా మరి?
అరే ఇది ఎక్కడ కోడి పిల్లలు తినే దంగ బిల్లు ఉన్నట్టున్నాడు వీడికి. అక్కడ దొరికితే ఎక్కడికి ఎందుకు వస్తాం మహారాజ్? ఇంత మాత్రం తెలియదు నీకు.
మరి ఇంకెక్కడ ఎత్తినావు?
అరే నేల పోల్ తేలా పోల్ నీ తలా పోల్, ప్రాణమంతా బేజారు బేజారు అయిపోతుంది. అరే అలా అలా అలా
మహారాజ్ ఎక్కడ దొరకలే.
సాహిబ్ గారు.
సాహెబ్ గారు, సరే, మీ అబ్బాయి వయసు ఎంత?
అరే ఇది ఎంత మహారాజ్?
5.
దీనికి ఎంత మహారాజ్?
5.
రెండుకి కలుపుకో మహారాజ్.
రెండు కలుపుకుంటే నేనే కలుపుకోవాలా?
రెండుకి కలుపుకో.
నువ్వు కలుపు. సర్లే కానీ రెండు కలిపితే 10.
10 మీద 2 వేసుకో మహారాజ్.
మళ్ళీ రెండు నేనే వేయాలా, నువ్వు వేస్తావా?
నువ్వు వేసుకో.
నేను వేసుకున్నానా? 12.
ఇది సద్ది ముఖం ఉన్నది, ఎందుకా నీకు తెలివి లేదు, ఎందుకు అని సన్న బియ్యం తినడానికి పుట్టావు నువ్వు.
అదే ఈ మధ్య ప్రభుత్వం సన్న బియ్యం వేస్తుందిలే.
అయ్యే దెంగి తినడానికి పుట్టావు నువ్వు.
మరి ఏం చేస్తావు? ఏ బియ్యం లేనప్పుడు అయ్యాను తినాలి కదా.
ఈ వాటి కోసమే పుట్టావు నువ్వు. నీకు తెలివి లేదు, పాడలేదు.
సరే, నీకు తెలుగు ఉండోడు బాగా చెప్పు.
10 మీద 2 వేస్తే 12?
12.
అరే నీకెప్పుడైనా చదువుకున్నావా?
నేను చదువుకోలే, ఎండాకాలం చదువుకున్నాను బాగా.
ఎండాకాలం చదువు అందుకే ఎండిపోయింది.
అది
నీకు చదువు రాదు, మాకు చెప్తా నేను.
చెప్పు.
3 మూళ్ళకి ఎంత చెప్పుకో మహారాజు.
3 3 9.
3 3 9.
ఇక్కడ ఎవరినైనా అదే చెబుతారు.
ఇది ఎక్కడ పుట్టావు నువ్వు?
ఇక్కడ కూకున్న జనాన్ని ఎవరిని అడిగినా కానీ
అడుగు.
ఇంత తిక్కలవాడు నాకు ఎక్కడ తగులుకున్నాడయా?
3 3 3 9 అంటారు. ఇక్కడ ఈ జనాన్ని ఎవరిని అడిగినా కానీ.
3 మూలకి 9. అరే పెడతా మాకు మొన్న బంజర బట్టల కొట్టుకు పోయిన నాగుబండూరు బట్టల కొట్టుకి పోతే 3 మూళ్ళకి గజమన్నారు అన్నాడు. బే
బే ఆయన అన్నాడు నన్ను బే.
అది మాట సవాల్కి అంటాం మహారాజ్, కోపం చెయ్యబాకు. మాది పిల్లోనికి చూపించు మహారాజ్, పిల్లోనికి చూపించు.
సరే, మీ అబ్బాయి పేరేంటి?
చిత్తూడు చిత్తూడు ఎట్టపోయాడు?
సిద్ధయ్య. మీ అబ్బాయి పేరు. మీ అబ్బాయి ఎట్టబోయిండు?
అరే మీకు లేడువా, ఇటు ఏంటి అంటారు మీకు?
కొట్టారా తిట్టారా?
మాకు ఇటు ఏమంటారా?
అరే ఊడుపుగా ఇటు ఏదో అంటారు.
అది తూర్పు అంటారా?
ఊడుపు ఊడుపుగా పొద్దున్నే మీకు పైకి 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 బండి చక్రంలో ఎర్రగా బండి చక్రంలో వస్తాడు లేలువా.
తూర్పు
ఆయనకి చూస్తాడు, ఈయనకి లేస్తాడు, ఆయనకి చూస్తాడు, ఈయనకి లేస్తాడు.
ఆయన చూస్తారు, ఆయన లెగుతురా.
ఏమంటాడు?
ఏమంటాడో లేచుకుంటా.
అరే ఏదో మర్చిపోయాం మహారాజ్, ఏదో 2 ముక్కలకి అంటాడు. అది మీకు
దేవుళ్ళు
రామ అంటాడా?
అరే రామా కాదు, నీ బొంద కాదు.
మరి కృష్ణ అంటాడా?
ఎందుకే అన్న ముద్దలు తినోడికి మాకు చెప్తావు?
శివ.
అరే అన్న ముద్దలు తినోడికి మాకు చెప్తావు.
శివ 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 అంటాడా? శివయ్య అంటాడా?
అరే శివయ్య కాదు, నీ బొంద కాదు.
అసలు నిన్న
అరే అది మా 2 మాటలకి గడుతున్నట్లు బ్రహ్మదేవుని నేను.
అసలు నిన్న ఆ బ్రహ్మదేవుడు అడుగు.
అది గది మహారాజ్, అది గది మహారాజ్. బ్రహ్మం బ్రహ్మం అంటూ పోయాడు మహారాజ్. మరి వాడు బ్రహ్మం బ్రహ్మం అంటూ పోయాడు మహారాజు.
అయితే మీ అబ్బాయి దొరికిండు.
ఏడా పదం పదం తాటి మొదలాలే ఉండవు, నరికిపోయి నరికేసిన తాటి మొదలాల కనడు. అరే పోదాం, అది బేటాకు చూపించు.
మరి ఊరికనే చూపిస్తారా?
వైఖరి చూపిస్తారు నీకు.
అరే ఏం కావాలి?
మాకు
దానికి మాయరోగం వచ్చింది, ఏళ్ళు గుంజుకుపోతున్నాయి. దవాఖాన్ బంజారు దవాఖానికి పోతే బాగుపడతావు, లేకపోతే మూతి కూడా పోతే మాటలు రావు.
సరే సరే, మాకేం తెలియదు, మేము వెళ్తున్నాం.
మహారాజ్ మహారాజ్
కాళ్ళు పట్టుకొస్తాయిగా.
మహారాజ్ మహారాజ్, మా కోపం బాబు, మాది వాడికి చూపించు మహారాజ్.
మాది వాడి చూపి.
నీకు నీది కట్టం, నీది రెక్కల కట్టం నేను ఉంచుకోను. నేను ఎప్పుడైనా తెలగోడు కనపడకనే నీకు ఏదో ఒకటి చూపిస్తా.
ఏంటా అది? ఓయ్ సాయిబు,
చూపిస్తావా?
నీది కట్టం ఉంచుకో మహారాజ్,
నాకు చూపిస్తావు,
ఏంటి చూపి?
నాకు మీరు పోయేటప్పుడు ఏదో
చేతులు,
మేము పోయేటప్పుడు చూపిస్తాం.
ఒకటి చూపిస్తా. మా
మళ్ళీ మళ్ళీ ఇప్పుడే చూపియ్యవు.
ఆ చేతులు ఆడ పెడతాను నువ్వు?
చేతులు ఆడిపించిన.
చేతులు ఏడానే పెడతావు, ఏడబెట్టిన చేతులు ఏడ చూపి.
అరే గారి ఏ తిక్కల ముఖం ఉన్నాడు, వీడికి ఏమి తెలీదు.
ఏంది అది చూపిస్తాను? ఓ
మా బీబీ మూట, మా బీబీ మూట.
ఇదే మూట, ఇదే
అరే మా బీబీ పిల్లోడికి చూపించినానికి
అదే మూట,
సర్ది మూట కట్టి పంపించింది.
బీబీ ఏం చేసిందంటే చిల్లర పైసలన్నీ ముల్లగట్టి ఆ పిల్లోనికి చూపించిన వాడికి మూట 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 ఇయ్యమని ఇక్కడ పెట్టింది.
బేబీ మూట, అది నీ మూట.
ఆడ పెట్టిందా? సరే పెడితే ఆ మూట నువ్వే ఉంచుకోలే.
ఇది రెండు చూపి.
కానీ సరే, ఇక్కడ దగ్గరలో శ్రీమతి కందిమల్లయ్యపాలెంలో శ్రీమతి విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దగ్గర ఒక అబ్బాయి చేరిండని నిన్నే తెలిసింది నాకు.
అరే బాగా మాకు బాగా చెప్పు మంచిగా, తుకుడా తుకుడాకే
అక్కడ పోవాలంటే, ఒకసారి పోవాలంటే, అక్కడ పోవాలంటే మనం భజన చేసుకుని పోవాలా.
ఒకసారి మంచిగా. మహారాజ్
నేను అన్నట్టు శ్రీమతి విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
నేను చెప్పినట్టాను.
ఒరేయ్, మాది వాడికి చిన్న పిచ్చి, వీడికి పెద్ద పిచ్చి. అరే ఏమిటివా సంతలో తప్పిపోయిన మేక పిల్లల.
మీ వాడు చిన్న పిచ్చి నాకు, అంటే మీ వాడు చిన్న పిచ్చి, నాకు పెద్ద పిచ్చి.
ఏమిటివా మరి? సింహ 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 మాకు ఎక్కడ పోతుంది? చెన్నాపట్నం సంతాళ్ళ బొర్ర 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 పోతే మాకి రావద్దు. కొద్ది కొద్దిగా దానికి జర్ర తుకుడా తుకుడా చేస్తే తుకుడా తుకుడా
సరే, తుకడా తుకడా చేసి చెప్తా అంటావు. శ్రీమత్
ఏమత్
ఎంతసేపు ఉంటుంది?
విరాట్
గిరగిరా
అర్ధగంట ఉంటుందా?
గిరగిరాట.
మంచిగా అంటావా లేకపోతే
మొత్తం ప్రోగ్రామ్
ఆ.
ఇంకా రెండు ఉంటుందా? బ్రహ్మంగారి పాత్ర ఎక్కువ ఉంటుంది ఇంకా?
శ్రీమద్
సింహత్
విరాట్
బ్రహ్మంగారి పాత్ర ఎక్కువ ఉందా?
గిరగిరా పాతూరి
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి
ఒకే గంట దాటింది మరి.
మీ అమ్మేంద్ర స్వామిలోకి.
జై.
ఒరేయ్!
రెండు బిట్లు పెడదాం మరి అయితే.
ఒరేగా సాహిబ్ గారు, మర్యాద చూస్తావా లేదా మీ అబ్బాయిని చూపించుకుని పొమ్మంటావా?
ఎట్లయితే కుదరదు.
అరే మహారాజ్, కోపం
నీ పాత్ర మొత్తం
మరి నేను చెప్పినట్టు విను.
చేయకు మహారాజ్.
సరే, నేను అన్నట్టు అనుకుంటారా ఆయన మళ్ళా. జై విరాట్ రూపా పోతులూరి కళ్ళు మూసుకో.
కళ్ళు కళ్ళు మూసుకో.
శ్రీ విరాట్ రూపా కవిదారా పలికిత వేరా పరబ్రహ్మ స్వరూప శ్రీ విరాట రూప. ఏ సాహిబ్ గారు తంతమేమయ్యా?
ఏయ్
వెనకదంతమేంటి? ఉన్నాడు.
అయ్యగారు
ఏంటి సాహిబ్ గారు తత్వం
సాహిబ్ గారు
వీడు సర్ది ముఖానికి చూడండి, కళ్ళు రెండు మూసుకోబెట్టాడు, చేతులకి రెండు కట్టబెట్టాడు.
సర్లే కానీ
మరి కింద గుంటలు ఉంటాయి, మెట్టాలు ఉంటాయి.
సాహిబ్ గారు ఇదేంటి?
అరే హెత్తి, అరే హెత్తి, అరే హెత్తి
సర్లే కానీ సాహిబ్ గారు ఇదేంటి?
ఆయన కానీ
ఇది ఆముదం.
ఆముదమా? ఏటికేటి చంపుతారు
నీకు పెద్ద పెద్ద జంతువులకి చంపుకో.
ఆముదం ఏందా అది? ఆముదం ఏంటి అదేట
ఆముదమా? అదే ఆముదం అంటే పూసుకునేదే.
అరే ఏమిటివా, మాకి అడవుల్లో తిరుగుతుంటే పెద్ద పెద్ద జంతువులు కనబడితే వాటికి మరకాయ మరకాయ చేస్తాం.
మరకాయ
ఏనుగుని చంపుతారా?
ఏనుగా?
అది ఆయుధం.
అరే ఎంత పెద్ద పీరు సాహిబు గుడ్డు ఏనుక్కి చంపుతాడు.
అంత చదువుతుంది.
మరి పుల్లిని చంపుతావా?
ఎందుక ఆ పొయ్యి కాడ పిల్లోళ్ళు ఆడుకునే దానికి చెప్తా మాకు.
మరి ఇంక పెద్ద ఏమున్నాయా
మరి ఇంకేదైనా సింహాన్ని చంపుతావా?
ఇంకా పెద్ద జంతువులు చంపుకో.
ఇక పెద్ద మా వాడిలో అంత కాడికి ఏం లేవు,
ఇక లేవు,
మీ అడవులు ఏముంది?
లేవు.
మీకు తెలియదు.
మీకు చెప్పు.
నేను చెబుతుంది
అరే ఎందుకు?
చెప్పు. కానీ వర్షం.
అగో మహారాజ్,
ఇదిగో సరే.
చినుకులు పడా ఏం పడా బ్రహ్మంగారు మహా
అక్కడ ఏముంది?
కంచె ఉంది.
కంచె. దాని మీద ఏం కూసుకొని ఉంది?
మేఘాలు వచ్చి
ఇది ఇట్టా ఇట్టా అంటుంది, అదేనా?
అరే మాది మతం వంక చూసి అరే హిట్కి, అరే హిట్కి, అరే హిట్కి అంటాది లేదా?
తొండ ఉంది.
అరే మహారాజ్, దానికి మరగాయ మరగాయ.
నేను అప్పుడే అనుకున్నా తొండలు చంపే సాయిబ్ అని. సర్లే కానీ మీ అబ్బాయిని చూపిస్తారా? శ్రీ విరాట్ రూప పోతోలోని సాయిబ్ గారు
ఎప్పుడు అయ్యేస్తో చంద్రహారం అయిపోతే ఎప్పుడు అయిపోతే
చంద్రహారం ఇచ్చావు.
మాకే లంచం.
అరే లంచం, పిల్లోడికి చేసుకోమంటే లంచం, పిల్లకి చేసుకోమంటే లంచం, పిల్లోడికి చూపించమంటే లంచం.
రామేశ్వరం
అప్పుడంటే
పోయిండ్లే పోయిండ్లే
ఆదామి ముసలమ్మది 3
వీడియో తీయాలి కదా.
వచ్చింది నాకు గుడిపోవద్దు.
పుట్లు, ఎంకమ్మది 7 పుట్లు, నాగమ్మది 4 పుట్లు. ఏకి పీకి ఏకి పీకి నీకి చంద్రహారం తగిలిపిస్తే ఆడికి ఇస్తానంట, వాడికి నీకు ముక్కలు ముక్కలుగా చేస్తాను.
అసలు వస్తాను వచ్చింది. ఓకే,
నీవు కాదు.
అరే నీకు ఎంత ధర్మం చేసినావులే కానీ జాగ్రత్తగా వాడికి బుద్ధి చెప్పి ఇంటికి తీసుకొని రా.
బాగా కొన్ని పుట్టులు మళ్ళీ మొత్తం పిల్ల పుట్టులు.
జాగ్రత్త.
కుమారా, ఎన్నాళ్ళకెన్నాళ్ళకు నా కనులకు కనపడితే నాయన.
తల్లి,
ఈ విభూతి రుద్రాక్షమాలను మన మహమ్మదీయ మతమునకు తగవు నాయన, తగవు. మన మతములో అల్లాను దేవుడుండగా, ఖురాను గ్రంథం ఉండగా పరగురువులను స్వీకరించిన ధర్మము కాదు నాయన, ధర్మము కాదు.
తల్లి, జన్మ తరించుటకు ఏ మతమైననేమి, ఏ మార్గమైననేమి, అన్ని జన్మములు ఒకటే కదా తల్లి. అందరికీ ఆ భగవంతుడు ఒకటే కదా అమ్మా.
కుమారా,
తల్లి.
ఓలదూరా సిద్ధ వదలార గురుభక్తి. కలిగియున్న మహమ్మదీయుల వర చెడి పొగరా.